హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నానండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజను అయితే చేసుకోండి. పూజన అంటే ఈ రోజు అయితే చేసుకోండి. ఈరోజు మన భక్తి చేయడం వల్ల తరచుగా మనం అంటే ఎప్పుడైనా కొంచెం బద్దకించి చేయలేకపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదండి. అలా లేకుండా ప్రతిరోజు చేసుకునే శక్తి ఆ భగవంతుడు మనకి ఇస్తాడండి. ఈరోజు చాలా చాలా మంచి రోజు అండి. గురు పుష్యమి యోగం అంటారండి ఈరోజు. అంటే గురువారము పుష్యమి నక్షత్రం రావటం వల్ల చాలా చాలా మహిమగల రోజండి ఈరోజు. వివాహాలకు తప్పించి మిగతా అన్ని కార్యక్రమాలకి కూడా చాలా శుభప్రదమైందండి ఈ రోజుని. అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇంకా అయితే సమయం ఉందండి. అంటే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం మూడు గంటల వరకు గురు పుష్యమి యోగం ఉందండి. అందరూ చేసుకోండి. దీనికి కావాల్సింది ఏం లేదండి, మనం ఎప్పుడు నిత్యం దీపారాధన ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. ప్రత్యేకించి ఏమీ అవసరం లేదండి. కేవలం ఒక రావి ఆకు మీద ఆవు నేతితో దీపారాధన చేసుకోండి, అంతేనండి. నైవేద్యంగా మీ స్తోమత కొలది చేయగలిగితే బెల్లము, పెసరపప్పు బెల్లం పాయసం చేయండి. లేదు మేము అది చేసుకోలేము అనుకునేవారు చక్కగా ఒక బెల్లం ముక్కైనా పెట్టి నైవేద్యంగా దీపారాధన అయితే చేసుకోండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ఈరోజు బంగారం కొనుక్కోవాలన్నా, వెండి కొనుక్కోవాలన్నా, ఏమన్నా వాహనాలు, వస్తువులు విలువైనవి ఏవి కొనుక్కోవాలన్నా, ఇళ్ల స్థలాలు, కార్లు అలాంటివి ఏవి కొనుక్కోవాలనుకున్నా సరే ఈరోజు కొంటే చాలా మంచిదండి. లేకపోతే గృహప్రవేశాలు కానీ అలాంటి ఏమి చేసినా సరే మంచి ఫలితాలు. ఆ ఇంట్లో చాలా బంగారం అది తులతూగుతుందండి. మంచిగా అయితే ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ రోజున మీరు ప్రతి ఒక్కరూ కూడా కనీసం దీపారాధన చేసి స్వామికి మీ మీ భక్తి శ్రద్ధలు సమర్పించుకోండి. ఏమున్నా లేకపోయినా బంగారం అది కొనలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు జమ్మి ఆకు దొరికితే జమ్మి ఆకు తెచ్చుకొని దేవుడి దగ్గర పూజ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక పసుపు కుంకాలైనా కొని తెచ్చుకొని పూజలో పెట్టుకోండి. పసుపు కుంకాలు తీసుకొచ్చి అంటే ఈరోజు కొనుక్కుంటే మంచిదండి. బంగారం కొనలేని వాళ్ళు పసుపు కనీసం పసుపు కుంకాలైనా కొని తెచ్చుకోండి. తెచ్చుకొని దేవుడి దగ్గర పెట్టుకొని మీరు అది మీరు బీరువాల్లో కానీ ఎక్కడైనా మీరు డబ్బులు అవి ఎక్కడ దాచుకుంటారో అక్కడ ఈ బంగ ఈ జమ్మి చెట్టు ఆకుని ఆ కొంచెం పసుపు కొంచెం కుంకుమని తీసుకొని అక్కడ దాచుకోండి. చాలా చాలా మంచి ఫలితాలు ఉంటే మీరు కూడా బంగారం.